నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం కోసం నిర్వహిస్తున్న గ్రామ సభల రెండవ రోజులో భాగంగా వనపర్తి 14వ వార్డు బ్రహ్మంగారి వీధిలో వార్డు సభ నిర్వహించగా జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో పాటు స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, అదనపు కలెక్టర్ లోకల్ బాడీ సంచిత్ గంగ్వార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గ్రామ సభను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ సంక్షేమ పథకాల మంజూరు కోరుతూ ప్రజాపాలన సందర్భంగా ప్రజలు దరఖాస్తు చేసుకోగా అట్టి దరఖాస్తులను జనవరి 16 నుండి 20 వరకు అధికారులను క్షేత్రస్థాయిలో సందర్శించి అర్హులైన వారి జాబితాను సిద్ధం చేయడం జరిగిందన్నారు. పూర్తి పారదర్శకంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాల లబ్ధి చేకూర్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. స్థానిక శాసన సభ్యులు తూడి మేఘారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను పార్టీలకు అతీతంగా అత్యంత పారదర్శకంగా నిజమైన ప్రతి లబ్ధిదారునికి పథకం ఫలాలు అందే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అదనపు కలెక్టర్ లోకల్ బాడీ సంచిత్ గంగ్వార్ మాట్లాడుతూ నిజమైన అర్హత కలిగిన లబ్ధిదారులకే సంక్షేమ పథకాలు అందాలని గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందన్నారు. జాబితాలో ఏమైనా అభ్యంతరాలు ఉంటే గ్రామ సభలోనే చెప్పాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో RDO Subrahmanyam, municipal commissioner Purnachander, municipal chairman Puttapakala Mahesh, vice chairman Pakanati Krishna, Wanaparthy వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్, స్థానిక కౌన్సిలర్ బ్రహ్మచారి, వార్డ్ ప్రజలు పాల్గొన్నారు.
చైర్మన్ పాకనాటి కృష్ణ గారు 30 తారీఖు నాడు అప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. 10 సంవత్సరాలు వేరే పార్టీ అధికారంలో ఉండే, అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పిసిసి అధ్యక్షులు, అప్పుడు పిసిసి అధ్యక్షులు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు హోదాలో, శ్రీ భట్టి విక్రమార్క గారు సిఎల్పి హోదాలో మీ ఇంటికి, ప్రతి ఇంటికి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, ఇందిరమ్మ రాజ్యం అధికారంలోకి వస్తే ఈ స్కీమ్స్, ఈ గ్యారంటీలు చేస్తామని వాళ్ళిద్దరు సంతకాలు పెట్టి మీ ఇంటికి అందరికీ కార్డ్స్ పంపించినాం. ఆ కార్డు ఇక్కడున్న 14 వార్డు సహా వనపర్తి పట్టణంలో మీరందరూ ఆశీర్వదించి దీవించి 33 వార్డులలో 7,400 లీడ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించున్నారు. మొత్తం రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించున్నారు, మమ్మల్ని ఆశీర్వదించున్నారు. మీరందరూ ఆశీర్వదిస్తే నేను ఎమ్మెల్యే గెలిచి అక్కడ 65 మంది వనపర్తి హైదరాబాద్ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత మనం ఇచ్చిన గ్యారంటీలు చేయాలన్న ఉద్దేశంతో మొట్టమొదట 24 గంటల్లోనే 2 గ్యారంటీలు చేసినాం. అందులో ఇక్కడున్న మహిళలందరూ, తెలంగాణలో ఉన్న మహిళలందరూ ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసేది ఒకటి చేసినాం. దాంతోపాటు అదే రోజు ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలు చేస్తున్నాం. దాని తర్వాత ఒక 40 రోజుల తర్వాత మళ్ళా క్యాబినెట్ పెట్టి 200 యూనిట్ల వరకు పవర్ ఫ్రీ చేసినాం, కరెంట్ ఫ్రీ చేసినాం, 500 రూపాయలకే లబ్ధిదారులకు అందరికీ సిలిండర్ చేసినాం. దాని తర్వాత మన పిల్లలు చదువుకున్న వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ పెట్టి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం. ఇప్పటికి 53,000 ఉద్యోగాలు ఇచ్చినాం. మన వనపర్తి నియోజకవర్గంలో, తెలంగాణ రాష్ట్రంలో వరి కొనుగోలు కేంద్రాలు కానీ, ఆ వరికి సంబంధించిన బోనస్ కానీ ఎక్కడ ఇబ్బంది కాకుండా మన గౌరవ కలెక్టర్ గారు అది కూడా సవ్యంగా నడిపించినాం, బోనస్ ఇచ్చినాం. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మన యొక్క భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా అంత ధైర్యమైన డిసిషన్ తీసుకొని, సంచలన డిసిషన్ తీసుకొని 24 లక్షల మంది రైతులకు 2 లక్షల లోపు రుణమాఫీ, దాదాపు 20,400 కోట్లు ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారు, అది కూడా గ్యారెంటీ అమలు చేసినాం. మీరేం చప్పట్లు కొట్టలేరు, ముఖ్యమంత్రి చేసినాం. ఇవన్నీ ఐదు ఆరు గ్యారెంటీలు చేసినాం మనం వచ్చినాయి. కానీ ఇంకా పెండింగ్ ఉన్నాయి. మనం మాట ఇచ్చినట్లు చేయాలని ఇంకా నాలుగు గ్యారంటీలు. ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రెండోది రైతు భరోసా, మూడోది రేషన్ కార్డు, నాలుగోది ఇందిరమ్మ ఇండ్లు. ఈ నాలుగు స్కీములు రేపు జెండా వందనం రోజు 26 తారీఖు నాడు, జనవరి 26 తారీఖు నాడు మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు లాంచ్ చేయబోతున్నారు. దానికి సంబంధించి, ఆ స్కీమ్లకు సంబంధించి భరోసా కింద ఎవరైనా పొలాలు ఉంటే మనకు పొలాలకు ఆ గత ప్రభుత్వం 10,000 ఇస్తుంది ఎకరాకు. మన ప్రభుత్వం 12,000 రూపాయలు ఇచ్చి అది కూడా జనవరి 26 తారీఖు నాడు అది కూడా ఇస్తున్నాం. దానిలో ఈ
చేసి వాళ్ళ జాబితా చేయడం చేస్తుంది. అట్లానే కొంతమందికి ఆస్కారం కూడా ఉంది. దానికి కూడా ఎలాంటి కంగారు పడవలసిన అవసరం లేదు. ఈ రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఒక నిరంతరమైన ప్రక్రియ. సో ఇప్పుడే కాదు, మనకి 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇస్తూనే ఉన్నాము. సో మళ్ళీ కూడా ఇస్తూనే ఉన్నాము. ఈసారి వచ్చింది ఫైనల్ కాదు, ఇప్పుడు వాళ్ళు చదివే లిస్టే ఫైనల్ కాదు. దాంట్లో కొంచెం మంది బయటికి వెళ్తారు. మీరు మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకుంటే మళ్ళీ మిమ్మల్ని కూడా వెరిఫై చేసి, ఒకవేళ మిస్ అయ్యి ఉంటే మిమ్మల్ని కూడా యాడ్ చేసే ప్రయత్నం పూర్తిగా మన అధికారులు అందరూ చేస్తారు. దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ కూడా అన్ని మన దగ్గర ఉన్నాయి. మీరు ఇప్పటికిప్పుడే ఈ వాట్సాప్ అయిపోయిన తర్వాత అప్లై చేయవచ్చు.
పాలకులలో ఉన్నటువంటి ప్రజాపాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ కూడా.